హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So కొంచెం క్షమించండి, నిన్న సాయంత్రం వీడియో చేశాను. చేస్తే ఇక్కడ బాగా తుఫాను ఉండటం వల్ల, నెట్ సరిగ్గా రావడం వల్ల సగం వీడియోనే అది ఎక్స్పోర్ట్ అయిందండి. సో ఆ సగం వీడియోలో అసలు ఏం చెప్పాను, ఇప్పుడు ఇంకా దీన్ని ఏం చెప్పబోతున్నాను అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో నిన్నటి వీడియోలో నేను ఏం చెప్పాను అని అంటే, చైర్మన్ అపాయింట్ చేశారు, ఇద్దరు మెంబర్స్ ఉన్నారు. అలాగే వాళ్ళకి ఏ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, దాని ప్రకారం చెప్పగలిగానండి. ఏంటంటే అది చైర్మన్ గారు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయి గారు, ఈమె former judge supreme court. Next Pulak Ghosh గారు ఐఐఎం బెంగళూరు ప్రొఫెసర్గా చేస్తున్నారు. నెక్స్ట్ గవర్నమెంట్ తరపు నుంచి Pankaj Jain secretary petroleum and natural gas అనమాట. వీళ్ళు ముగ్గురిని అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళకి ఏమేమి గైడ్లైన్స్ ఇచ్చారంటే, దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఆర్థిక వనరులను కూడా దృష్టిలో పెట్టుకొని రిపోర్ట్ ఇవ్వమని ఒకటి చెప్పారు. నెక్స్ట్ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వీటన్నిటికీ మనీ కేటాయించాలి, వీటికి ఆర్థిక వనరులు ఉన్నాయా లేదా చూసుకొని రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మూడోది ఏంటంటే, పెన్షన్ కంట్రిబ్యూషన్ లేకుండా ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు 8th pay కమిషన్లో సాలరీస్ పెంచితే దాని ప్రభావం ఎంత ఉంటుంది కేంద్ర ప్రభుత్వం మీద అని చెప్పి అడగడం జరిగిందండి. అయితే ఇక్కడ పాయింట్ ఏంది అని అంటే, జనరల్గానే మనకి డిఏ ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద 10,000 కోట్ల భారం పడింది అని రాస్తూ ఉంటారు కదా, ఆ పాయింట్ ఆఫ్లో అడిగారండి. నెక్స్ట్ నాలుగోది ఏంటంటే, వేతన సంఘం సిఫార్సులు అసలు ప్రస్తుతానికి అమెల్మెంట్స్ ఎలా ఉన్నాయి, అలవెన్సెస్ ఎమల్మెంట్స్ ఎలా ఉన్నాయి, అవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేట్ ఉద్యోగులను పోలుస్తూ, సాఫ్ట్వేర్ ఉద్యోగులను పోలుస్తూ జీతాలు అసలు ఎంత ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనే దాని గురించి కూడా రిపోర్ట్ అడగడం జరిగిందండి. సో ఇది కూలంకషంగా ఒక నిన్నటి వీడియోలో చెప్పడం జరిగిందండి. అయితే ఈ రిపోర్టుకి వాళ్ళు చెప్పింది ఏంది అని అంటే, ఈ రిపోర్టుకి 18 నెలల కాలం అడిగారు వాళ్ళు. 18 నెలలు తీసుకోండి మీరు అన్నట్టుగా చెప్పారనమాట. అయితే చాలామంది వామో 18 నెలల, ఇప్పుడు 2025 అక్టోబర్ ఎండింగ్ కదా, నవంబర్ వస్తుంది, 18 నెలలు అంటే 2027 ఏప్రిల్ అవుతుంది కదా, సో ఏంటి మా పరిస్థితి అన్నట్టుగా చాలామంది కూడా అనుకుంటున్నారండి. దయచేసి ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అలా అంటున్నానంటే, మనం గత అనుభవాలను కనుక దృష్టిలో పెట్టుకుంటే, గతంలో కూడా 7వ కమిషన్లో అశోక్ మాత్రం నియమించినప్పుడు చాలామంది అంటే యూనియన్లు, సంఘాలు కొంచెం గొడవ గొడవ చేయడం జరిగిందనమాట. ఈ గొడవ చేయడం వల్ల ఏమైంది అని అంటే, తొందరగానే రిపోర్ట్ ఇచ్చి వీలైనంత త్వరగానే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కొంచెం ఎరియర్స్ కూడా ఇచ్చారన్నమాట. సో 18 నెలలు అని అంటే మనకి 2027 ఏప్రిల్లోనే వస్తాయని చెప్పి భావించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అనంటే ఇంటరిమ్గా కూడా ఎవరైనా అడిగితే రిపోర్ట్ ఇవ్వచ్చు అని, ఇవ్వండి అని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. సో సరే, అది నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ డౌటు, ఫిట్మెంట్ ఎంత ఇస్తారు? సో ఫిట్మెంట్ ఎంత ఇస్తారు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, సో గతంలో ఏం జరిగింది అని అంటే 7,000 బేసిక్ ఉంటే యూనియన్లు 26,000 బేసిక్ అడిగారు. అంటే దగ్గర దగ్గరగా 3.86 అడగడం జరిగిందనమాట. సో 2.57 ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ శాలరీస్ ఎంత పెరుగుతున్నాయి అంటే 100%కి 30% పెరుగుతుందా, 40% పెరుగుతుందా, 20% పెరుగుతుందా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. అప్పుడు 2.5 ఇచ్చారు కదా, ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తారేమో అని అనుకోవద్దు దయచేసి. ఆ స్థాయిలో అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండదు అని చెప్పి మనవి చేస్తున్నాం. ఎందుకు అలా అంటున్నానంటే గతంలో డిఏ 125% ఉంది, ఇప్పుడు డిఏ జస్ట్ 60% కూడా ఇంకా రాలా. రేపు జనవరికి 60% దాటుతుంది. సో ఆల్మోస్ట్ డబుల్ ఉంది కాబట్టి సో ఆ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కనుక వస్తే శాలరీస్ మినిమం 50% పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఎంత ఉండొచ్చు అని అంటే 2.25 నుంచి 2.57 మధ్యలోనే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండబోతుంది. Next most important and valuable point ఏంటంటే cabinet approves terms and references of the 8th pay commission అని ఉంది. ఇది నేను గతంలో కూడా చెప్పడం జరిగిందండి. అసలు ఈ TOR టర్మ్స్ అండ్ రెఫరెన్సెస్ని 8th pay commission approve చేయడం అంటే ఏంది, టీఓఆర్లో అసలు ఏమున్నాయనే దాని గురించి డిస్కస్ చేద్దామండి. ఇక్కడ మనం చూడండి, ఈ టర్మ్స్ అండ్ రెఫరెన్సెస్ అప్రూవ్ చేయడంలో భాగంగా ఏంటంటే, సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాం చూడండి, టర్మ్స్ అండ్ రెఫరెన్సెస్లో 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అడిగారు వీళ్ళు. ఎవరు? ఈ ఎన్సీజేసీఎం జాయింట్ కన్సల్టేటివ్ మిషనరీ వీళ్ళు 2.8% అడిగారు. అది అప్రూవ్ చేసినంత మాత్రాన అంత ఇచ్చినట్టు కాదనమాట. ఈ టర్మ్స్ అండ్ రెఫరెన్సెస్ ఎవరు ఇచ్చారు అంటే యూనియన్లు ఎన్సీజేసీఎం టర్మ్స్ అండ్ రెఫరెన్సెస్ కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుంది. అయితే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే దాన్ని ఇది ఏది పాసిబిలిటీ ఉంది, ఏది పాసిబిలిటీ లేదు, ఏది ఇంప్లిమెంట్ చేయగలుగుతాము, ఏది ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము అనేది ఆ ఎన్సీజేసీఎంతో కూర్చొని మీట్ అయ్యి సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తారు. బట్ కానీ terms of references approve చేశారు అని అంటే అన్నీ అయిపోయింది కావాలని చాలామంది ఉద్యోగులు అనుకునే అవకాశం ఉంటుంది. అట్లయితే ఛాన్స్ అయితే లేదండి. అయితే ఇక్కడ ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి డిస్కస్ చేసే ఉంటున్నది ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అని అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అని అంటే చాలామంది ఉద్యోగస్తులు, central government regulatory bodies, supreme court, ఇట్లా అంటే పబ్లిక్ అండర్టేకింగ్, ప్రభుత్వ రంగ సంస్థలు, ఇలా చాలా సంస్థలు వస్తాయి అన్నమాట సెంట్రల్ గవర్నమెంట్కి. ఈ సంస్థలకి ఉద్యోగాలకి జీతాలు ఎలా ఉండాలన్న దాని గురించి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి కదండి. అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ అని, రైల్వే డిపార్ట్మెంట్ అని ఇలా ఉంటాయి కదా. సో దీన్ని బట్టి నేను ఓవరాల్గా ఓవర్వ్యూ చేసి కొన్ని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ ఏం అడుగుతున్నారన్న దాని గురించి మీకు కొంచెం వివరిస్తానండి క్లియర్గా. ఫస్ట్ ఏంది అని అంటే ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో పెట్టింది ఫ్యామిలీ యూనిట్ సైజ్ అనమాట. ఫ్యామిలీ యూనిట్ సైజ్ అని అంటే ఏంటిది అని అంటే లేబర్ మినిస్ట్రీ వాళ్ళు భారతదేశంలో ఒక ఫ్యామిలీ ఎంత ఉంటుంది అంటే ఒక భార్య భర్తలు ఇద్దరు పిల్లలు అట్లా చూసుకున్నారనమాట. అలా చూసుకొని ఫ్యామిలీ యూనిట్ సైజుని ఎంత చేసింది అని అంటే 3.6గా చెప్పింది అనమాట. ఈ ఫ్యామిలీ యూనిట్ సైజ్ అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఫిక్స్ చేయడానికి ఒక వెపన్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఓహో ఈ ఫ్యామిలీ యూనిట్ సైజ్ ఎంత, సో జీతాలు ఎంత ఉండొచ్చు అని చెప్తుంది అనమాట. సో ఫ్యామిలీ యూనిట్ సైజ్ అనేది very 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 important. Next pay level merger అంటారండి. ఈ పే లెవెల్ మర్జర్ అంటే ఏంటి అని అంటే మనకు level 1, level 2, level 3, level 4, level 5, level 6, level 7, level 8 అట్లా ఉన్నాయి కదా. వీటిని అలా కాకుండా 1 2ని మర్జ్ చేయటం ఒకటిగా చేసి, 3 4ను మర్జ్ చేసి ఒకటిగా చేయటం, నెక్స్ట్ 5 6ను మర్జ్ చేయటం, ఇట్లా పే లెవెల్ మర్జింగ్ అనేది అడుగుతున్నారు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో. ఓకేనండి, ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3 ఏంటి అని అంటే ఎంఏసిపి గురించి కూడా అడుగుతున్నారు, రిఫార్మ్స్ అడుగుతున్నారండి. అసలు ఈ ఎంఏసిపి అంటే ఏంది, ఎప్పుడు వచ్చింది అనేది. ఎంఏసిపి అనేది జనవరి 1, 2006లో వచ్చింది. ఎంఏసిపి అంటే అప్పుడు ఏసీపీ ఉండేది, ఇప్పుడు ఎంఏసిపి అయిందనమాట. అది మాడిఫైడ్ అష్యూర్డ్ కెరియర్ ప్రోగ్రెషన్ అనమాట. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి డ్యూటీ చేస్తున్నప్పుడు ఏ ప్రమోషన్ రాలేదనుకోండి, ఒక 10 సంవత్సరాల పాటు ఏ ప్రమోషన్ రాకపోతే అతనికి ఒక ఇంక్రిమెంట్ ఇస్తారనమాట. దాన్ని ఎంఏసిపి అంటారు. సో వీటిలో కూడా కొన్ని రిఫార్మ్స్ అంటే తక్కువ, అంటే 10 సంవత్సరాలు కాదు 8 సంవత్సరాలు 6 సంవత్సరాలు చేయండి, అట్లా కంపల్సరీగా ఇవ్వండి. కొంతమందికి ఇవ్వట్లేదు అనమాట. ఆ రిఫార్మ్స్ కూడా ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో అడగడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటిది అని అంటే జనరల్గా మన స్టేట్ గవర్నమెంట్లో ఇంటరిమ్ రిలీఫ్ అంటారు. ఇంటరిమ్ రిలీఫ్ అంటే మధ్యంతర భృతి. సో మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు అర్థమైపోతుంది కదా. వాళ్ళు 8th pay commission రికమెండేషన్స్కి వాళ్ళ టైం ఎంత ఇచ్చారు, 18 నెలల టైం ఇచ్చారు. 18 నెలల టైం అంటే 2026 నుంచి 2027 ఏప్రిల్ దాటిద్ది అనమాట. ఏప్రిల్ మే అట్లా అవ్వచ్చు. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి, మంచి మనసు కనుక ఉంటే ఖచ్చితంగా మధ్యంతర భృతి పేరుతో మేము మధ్యంతర భృతి కింద మేము ఇంత పర్సెంట్ ఇస్తున్నాము, మీరు ఈ జీతాలను ఇంప్లిమెంట్ చేసుకోండి, ప్రస్తుతానికి రిపోర్ట్ ఎప్పుడైనా రానియ్యి, అప్పుడు ఇంప్లిమెంట్ చేసి ఆ డిఫరెన్సెస్ ఏమైనా ఉంటే ఎరియర్స్ రూపంలో ఇస్తామని చెప్పి చెప్పొచ్చు అనమాట. జనరల్గా అది స్టేట్ గవర్నమెంట్స్లో జరుగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్కి నేను 2014లో ఆంధ్రప్రదేశ్లో 2014లో పిఆర్సీ ఇవ్వడం జరిగింది. 2019 ఎలక్షన్ దిగిపోబోయేటప్పుడు మధ్యంతర భృతి 26% ఇచ్చి వెళ్ళటం జరుగుతుంది అనమాట. అట్లా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉంటే మధ్యంతర భృతి ఇవి ఇస్తాము, మేము ఇంత పర్సెంట్ ఇస్తున్నాము, ఇది తీసుకొని మీరు ముందు కానివ్వండి, తర్వాత మేము ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చెప్పొచ్చు అనమాట. ఇది మధ్యంతర భృతి అంటే. నెక్స్ట్ ఏంది అంటే చూడండి, ఇది వ్యాలిడ్ పాయింట్, చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. డిఏ మర్జర్ అంటారు. ఈ డిఏ మర్జర్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు జనరల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ ఇస్తారు, పెన్షనర్లకి డిఆర్ ఇస్తారు కదా. ఇది జనరల్గా 2, 3, 4, 5 పే కమిషన్ నుంచి వస్తుందన్నమాట. డిఏ కనుక 50% దాటితే ఆ డిఏని బేసిక్లో కలపటం జరుగుతుంది. కలపాలి అనేది పాయింట్ అనమాట. కలపడం జరుగుతుంది కదా, కలపాలి అనేది పాయింట్. సో ఇప్పుడున్న బేసిక్లకి డిఏ 50% దాటింది కాబట్టి ఈ డిఏని కాస్త బేసిక్లో కలిపారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అందరు బేసిక్లు కూడా పెరిగిపోతాయి. ఆ బేసిక్లు ఎట్లా ఆ లెవెల్లో కనుక మళ్ళీ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చారనుకోండి, శాలరీస్ నాకు తెలిసి డబుల్ అయిపోతాయి. 100%, 80% అట్లా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో డిఏ మర్జ్ చేసి మాకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇవ్వండి అని చెప్పి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో అడగటం జరిగింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని అప్రూవ్ చేశారు కదా, ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో కొన్ని కొన్ని విషయాలు నేను చెప్తున్నానండి. సో డిఏ మర్జర్ కూడా చేసి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇవ్వండి అని అంటారు. కొంచెం అది కష్టం అండి, ఏంటంటే అట్లా అడుగుతూ ఉంటారు. అదే నేను అన్నదాన్ని, ఒకవేళ అప్రూవ్ చేసినంత మాత్రాన అవన్నీ కూడా సాధ్యాసాధ్యాలు పరిశీలించమనే తప్ప అవన్నీ అప్రూవ్ చేశారంటే ఓకే చేసేసారు మనకి ఇంకెక్కువ వచ్చేస్తున్నాయి అని కాదు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చానండి. నెక్స్ట్ పెన్షన్ రిఫార్మ్స్ అండి. ఈ టీఓఆర్లో పెన్షన్ రిఫార్మ్స్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. పెన్షన్ రిఫార్మ్స్లో ఎన్సీజేసీఎం 4 డిమాండ్స్ చేసింది పెన్షన్ గురించి. అయితే అందులో ముఖ్యంగా రెండు ఉన్నాయి, రెండు చెప్తాను చూడండి ఒకసారి. మామూలుగా ఏంది అని అంటే పెన్షన్ మినిమం పెన్షన్ 12,000 తర్వాత అని ఉంది, దాన్ని 15,000 చేయమంటున్నారు. మినిమం పెన్షన్ 12,000 ఉంది కదా, అది 15,000 చేయమంటున్నారు ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పే కమిషను 10 సంవత్సరాలకు ఒకసారి కదా, అలా కాదు, మాకు 5 సంవత్సరాలకే చేసి రివిజన్ చేసి మాకు 5 సంవత్సరాలకి పే రివిజన్ చేయండి పెన్షనర్లకి అని చెప్పి అడుగుతున్నారండి. సో ఇది ఎంతవరకు అవుతుంది అనేది చూడాలి. సో ఇది ఈ పెన్షనర్లకు సంబంధించింది అనమాట. Next medical facilities. Medical facilities కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, ముఖ్యంగా రైల్వే ఉద్యోగులకి క్యాష్లెస్ పేమెంట్స్ ఇస్తారండి. ఏదన్నా ఒకవేళ వాళ్ళ హాస్పిటల్ నుంచి రెఫరల్ కనుక చేస్తే క్యాష్లెస్ పేమెంట్స్ ఇస్తారు కదా. అలాగే ఈ క్యాష్లెస్ పేమెంట్స్ అందరికీ ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని గురించి మెడికల్ ఫెసిలిటీస్ అండి. నెక్స్ట్ ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లు పేర్కొంది. నెక్స్ట్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏంటంటే సిఈఏ అంటారు. అంటే కొంతమంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సిఈఏ అంటే చిల్డ్రన్ ఎడ్యుకేషనల్ అలవెన్స్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే హాస్టల్ సబ్సిడీ కూడా ఇస్తారు. అంటే ఇద్దరు పిల్లలకి సంవత్సరానికి 33,000 రూపాయలు ఇస్తున్నారు ఇప్పుడు. అంటే ఇద్దరికంటే 66,000 రూపాయలు, 66, 67,000 రూపాయలు వస్తాయి అన్నమాట. ఈ సిఈఏ ఎప్పుడు దాకా ఇస్తారు అని అంటే, చిల్డ్రన్ ఎడ్యుకేషనల్ అలవెన్స్ ఎప్పుడు దాకా ఇస్తారంటే అప్ టు 12th standard వరకు ఇస్తారు, ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు. ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో ఏం పేర్కొన్నారు అని అంటే, ఇది 12th standard వరకు కాదు, డిగ్రీకి పీజీకి కూడా ఇంప్లిమెంట్ చేయండి అని ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో అడగడం జరిగిందనమాట. మరి చూడాలి దాన్ని మరి ఇంప్లిమెంట్ చేస్తారా లేదనేది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో అడిగింది మెయిన్ ఈ ఇంట్రెస్ట్ ఫ్రీ అడ్వాన్సెస్ అడిగారండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులకి సపరేట్గా వాళ్ళకి ఎవరైతే బ్యాంక్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉంటుంది, బ్యాంకు లోన్ కూడా ఈజీగా ఇస్తుంది అనమాట. అలాగే మనకు కూడా అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇంట్రెస్ట్ ఫ్రీ అడ్వాన్సెస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వాలి అని అడుగుతుంది. నెక్స్ట్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో పాయింట్ ఏంటంటే రిస్క్ అలవెన్స్ ఉందండి. కొంతమంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే రిస్క్ అలవెన్స్ ఉంది. ఆ రిస్క్ అండ్ హార్డ్షిప్ అలవెన్స్ ఉంది. అది ఎవరెవరికి అని అంటే రైల్వే ఉద్యోగులకి, నెక్స్ట్ ఇంకెవరికి ఉందంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకు ఉంది. ఈ రిస్క్ అలవెన్స్ అనేది వీళ్ళకే కాకుండా ఇప్పుడు రైల్వేలోనే ఆర్టిజన్ స్టాఫ్, వెల్డింగ్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు ఇంకా రిస్క్లో పనిచేస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్ ఓహెచ్, వీళ్ళు ఇంకా ఇంకా రిస్క్లో పనిచేస్తూ ఉంటారు. సో వీళ్ళకు కూడా రిస్క్ అలవెన్స్, ఇంకో కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లకు కూడా రిస్క్ అలవెన్స్ ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో అడగడం జరిగింది అని. అది చాలా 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 ఇంపార్టెంట్ పాయింటే, ఖచ్చితంగా వ్యాలిడ్ పాయింటే కూడా. సో ఇవన్నీ కూడా ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో డిస్కస్ చేసి అది ఎంత పెంచాలి, ఉంచాలా, తీసేయాలా, ఏ ఏ అలవెన్స్లు ఇంపార్టెంట్ ఉంచాలి, ఏ అలవెన్స్లు తీసేయాలి. ఉదాహరణ చెప్తున్నానంటే 7th pay కమిషన్లో ఒక 180 అలవెన్సెస్లు తీసేయడం జరిగింది, 56 అలవెన్సెస్లు యాడ్ చేయడం జరిగింది అనమాట. Example risk and hardship allowance. అట్లా ఇవన్నీ కూడా ఈ 18 నెలల కాలంలో లేదంటే ఈ కాలంలో డిస్కస్ చేస్తారు. అయితే 18 నెలలు పట్టుద్దారంటే ఖచ్చితంగా పట్టే అవకాశం లేదు. మరి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది అని అంటే నాకు తెలిసి నేను చెప్తున్నాను చూడండి, ఈ యూనియన్లు ఇవన్నీ ఊరుకోవన్నమాట. సో మాకు ఇంప్లిమెంట్ చేయండి, లేదంటే ఇంటీరియం రిలీఫ్ ఇవ్వండి, లేదంటే మాకు ఎరియర్స్ ఇవ్వండి అని చెప్తారు. ఇప్పుడు 18 నెలల కాలం ఆగి ఎరియర్స్ ఇవ్వాలంటే ప్రభుత్వానికి ఎంత బర్డెన్ అయిపోయింది. అప్పుడు ఇవ్వాలా లేదని ఎలా ప్రభుత్వం ఎలా తప్పించుకుందామని చూస్తారు కదా. సో ఈ నేపథ్యంలో నేనేం చెప్తున్నాను అని అంటే 2026 ఆగస్ట్ నుంచి ఈ యూనియన్లు ఇవన్నీ కూడా కొంచెం అంటే ప్రొటెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాయి. నాకు తెలిసి అక్టోబర్ నవంబర్లో ఖచ్చితంగా ఈ పే కమిషన్ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు అనుకున్నంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఏదైతే 2.57 ఉంది అంతకంటే ఎక్కువ ఇస్తారని మాత్రం దయచేసి అనుకోవద్దు. శాలరీస్ మాత్రం ఒక 34, 30 నుంచి 40% శాలరీస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది అండి ఈ పే కమిషన్కి సంబంధించి అప్డేట్. Thank you అండి, thank you very much. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.